First ever factory outlet Mukunda Jewellery అన్ని బ్రాంచ్లలో క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా ఎన్నో ఆఫర్లు. త్వరలో జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ప్రారంభం.
రీసెంట్గా ఇప్పుడు రాజాసాబ్ కూడా మూవీకి మూవీ రిలీజ్కి రెడీగా ఉంది. సో మీకు ఎలా అనిపిస్తుంది?
మూవీ అయితే చూడటానికి చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాం. రేపు నా తొమ్మిదో తారీఖు ఉంది, జనవరి నైన్త్, అంటే సంక్రాంతి కన్నా ముందు. ఆ రిలీజ్ రోజు movie hit talk వస్తే ఇంకా పండక్కి హిట్ కొట్టేది అన్నయ్య, ఇంకా ప్రభాస్ అన్నయ్య. మూవీ అయితే ఖచ్చితంగా హిట్ అయ్యేది. అనుకున్న హైప్కి, అనుకున్న ఫ్యాన్ ఫాలోయింగ్కి, అంటే యూత్లో కావచ్చు, లేడీస్లో కావచ్చు, ఆయనకి ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా స్ట్రాంగ్ ఉంది. ఎప్పుడో చక్రం సినిమాలో వేసాడు ఆయన జోకర్ గెటప్, అప్పుడు అది ట్రోల్స్ లాగా అయింది. ఇప్పుడు మళ్ళీ అదే గెటప్తో వస్తుండు. ఇప్పుడు అది హైప్ బాగా పెరిగింది. అంటే ఒక ఎట్లా చెప్పొచ్చు, comedy angle, mass angle, horror, ఈ మూడు మిక్స్ అయ్యి వస్తుంది. దీన్ని ఎలా హ్యాండిల్ చేస్తారో చూడాలి ఆ మూవీలో ఆయన్ని. మూవీకి అయితే హైప్ బాగానే వచ్చింది. డైరెక్టర్ కూడా మంచి హామీ ఇచ్చాడు. మూవీ కనుక బాగోపోతే నా ఫ్లాట్కి వచ్చి, నా ఇంటికి వచ్చి, కొత్త కూడా అనేది అడ్రస్ కూడా చెప్పాడు.
అవునవును, చెప్పడం జరిగింది.
అంత కాన్ఫిడెంట్గా చెప్పా అంటే మూవీ ఖచ్చితంగా హిట్ అయ్యిద్ది, భరోసాగా వెళ్ళొచ్చు. టికెట్ ఎలా ఎంత ఉన్నా ఎలా ఉన్నా వెళ్ళొచ్చు ప్రభాస్ అన్న కోసం డైరెక్టర్ చెప్పిన దాన్ని బట్టి ఖచ్చితంగా మూవీ వెళ్ళి ఎంకరేజ్ చేయండి. పండక్కి ఫ్యామిలీతో వెళ్ళండి, బాగుంటే.
ఆ ఈవెంట్లో ఒక మాట అన్నాడు, అంటే పెద్దవాళ్ళ తర్వాతే నేను అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే సీనియర్ తర్వాతనే నేను అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఎవరిని ఉద్దేశించుకొని చెప్తున్న విషయం?
అది ప్రభాస్ గారి సంస్కారం, ఆయన మంచితనం మనకి తెలిసిందే. ఆయన దగ్గరికి వెళ్ళినా, ఆయన ఇంటికి వెళ్ళినా కడుపు నిండా భోజనాలు పెట్టడం షూటింగ్లో వాళ్ళకి కానీ, అలానే సీనియర్స్ నుంచి నేర్చుకుందే, సీనియర్స్ తర్వాతే అంటే పెద్దవాళ్ళని ఆయన రెస్పెక్ట్ చేస్తుండు, మంచిగా మాట్లాడుతుండు. అంటే ఎంత ఎదిగినా ఒదుగుంటు అంటే ప్రభాస్ గారిని చూసి నేర్చుకోవచ్చు. ఆరు అడుగులు అందగాడు, మంచి మనసున్నోడు, కలియుగ రాముడు అట్లా ప్రభాస్ గారు. ఆయన మూవీస్ చూసాం, కొన్ని మంచిగా ఉంటాయి, కొన్ని నార్మల్గా ఉంటాయి. ఏదైనా ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది. మారుతి అంటే మంచి డైరెక్టర్, నా చిన్నప్పటి నుంచి వింటున్నా ఆయనే. కాకపోతే స్టార్ హీరోలతో అంటే ఇప్పుడు ప్రభాస్ చాలా పెద్ద హీరో, స్టార్ హీరో. ప్రభాస్ గారితో ఫస్ట్ టైం అనుకుంటా ఆయన మూవీ ఎలా హ్యాండిల్ చేశాడో చూడాలి. మూవీ రిలీజ్ అయిన తర్వాత ఆయన డైరెక్షన్, ఆయన మూవీ తీసిన విధానం అర్థమైపోయింది మనకి. ఆయన ఇప్పుడు దీంతో హిట్ కొట్టుంటే ఇంకా మిగతా మిగతా వాటికి కూడా పెద్ద స్టార్ హీరో నుంచి ఛాన్స్ వస్తుంది దానికి మంచిగా. ఇప్పుడు ఇది అటు ఇటుకుంటే చెప్పలేము, కానీ ఇది ఖచ్చితంగా హిట్ అయిద్దని అనుకుంటున్నా.
మారుతి గారు మాట్లాడుతూ కొన్ని ఎమోషనల్ అవ్వడం జరిగింది అక్కడ స్టేజ్ పైన.
అవునవును, ఎమోషనల్ ఏడ్చారు. అవునవును, ప్రభాస్ గారి పైకి వెళ్ళి ఓదార్చడం కానీ, హగ్ చేసుకొని భరోసా గీయటం కానీ బాగా అనిపించింది.
సో
అంటే ఎమోషనల్ అయ్యారు. అంటే ఆయనకి ఒక బిగ్ ప్రాజెక్ట్ అనుకోండి, పెద్ద హీరో వచ్చాడు కదా చేయడానికి, ఆయనకు ఒప్పుకొని. ఈ మధ్య మారుతి గారు కొంచెం తగ్గారు ఆయన డైరెక్షన్లో, కొంచెం అటు ఇటుగా అవుతున్నాయి మూవీస్. చాలా రోజుల తర్వాత ఒక పెద్ద హీరో ఆఫర్ ఇచ్చాడు, మూవీ కూడా బాగా తీశాననే ఎగ్జైట్మెంట్ ఫీల్ ఉంది దానికి, భరోసా ఇచ్చాడు, ఎమోషనల్ అయ్యాడు. ఈవెంట్ అయితే చాలా బాగా జరిగింది. మూవీ కూడా అదే రకంగా చాలా బాగా హిట్ అవుతుంది, బాగా జరుగుతుంది అని అనుకుంటున్నా.
ఇప్పుడు ప్రభాస్ లుక్ చూస్తే లుక్ వైజ్ కానీ, సో ఆయన వేసిన స్టెప్స్ కానీ, అంటే సాంగ్స్ కానీ మీకు ఎలా అనిపించింది అసలు?
లుక్స్ అయితే చాలా ఉన్నాయి, ట్రైలర్లో ఒకటి, సాంగ్లో ఒకటి, హర్రర్లో ఒకటి. లుక్స్ అయితే మళ్ళీ జోకర్ గెటప్లో ఒకటి, ఒక నాలుగైదు లుక్స్ని అయితే చూశాను. మరి ఇంకా ఎన్ని గెటప్లు ఉన్నాయో అర్థం కావట్లేదు, కానీ మూవీ చూస్తే కానీ అర్థం కాదు. సాంగ్లోనే అఫీషియల్గా లవ్గా బాగున్నాడు, హర్రర్ దాంట్లోనే కొంచెం యాంగ్రీగా ఉన్నాడు, కొన్ని దాంట్లో మాస్ లుక్స్ ఉన్నాయి. జోకర్ గెటప్ వేసిన వేసిండనే కానీ అందులో కూడా మాస్ లుక్ లాగానే ఉన్నాడు, ఫన్నీగా ఏం లేదు. అందులో కూడా అసలు ఒక హైప్ క్రియేట్ అయింది ఆ లుక్కి, ఇలా కూర్చొని ఇలా తీసేటప్పుడు రాడ్డు హైప్ బాగుంది.
ఈ సిచ్యువేషన్ లో కొంతమంది ఏమంటున్నారంటే మల్టీ స్టారర్ మూవీ అయితే బాగుండేది ఈ ఈ ఈ కథకి అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు.
అసలు ఈ స్టోరీ ఎలా తెలుసు అన్నోళ్ళకి? మూవీ ట్రైలర్ని బట్టి ఏమైనా చెప్తున్నారేమో కానీ మూవీ రిలీజ్ అయ్యాక చూడాలి. మల్టీ స్టార్ అంటే ఇప్పుడు త్రిబుల్ ఆరు, సీతమ్మోట్ల సిరిమల్లె చెట్టు అలాంటి వాటికి మల్టీ స్టార్ కావాలి. ఇదేంటంటే హర్రరు కామెడీ అంటే త్రీ ఫోర్ యాంగిల్స్ ఉన్నాయి కదా, దాన్ని ఉద్దేశించి అంటున్నారేమో. ఇవన్నీ హ్యాండిల్ చేయడానికి ప్రభాస్ గారు ఒక్కరినే పెట్టారు. వీటన్నిటికి లింక్ అయ్యేది ప్రభాస్ గారు ఒక్కరే. మరి చూడాలి తర్వాత ఎలా ఉంటుందో, మూవీ రిలీజ్ అయితే కానీ చెప్పలేము.
ఆ ట్రై ట్రైలర్ చూసుకుంటే ఎలా అనిపిస్తుంది? ట్రైలర్
ట్రైలర్ బాగుంది, ట్రైలరు కామెడీగా ఉంది, బాగుంది, హర్రర్ కూడా ఉంది. అంటే క్యూరియాసిటీ పెంచింది, మూవీ చూడాలి వెళ్ళాలి అనే ఇంట్రెస్ట్ అనేది పెంచింది ట్రైలర్.
ఓవరాల్ చూసుకుంటే ప్రభాస్ ఇప్పటివరకు చేసిన సినిమాలు కావచ్చు, డేటు మనం ఎప్పుడైతే ప్రభాస్ని అభిమానిస్తున్నామో అప్పటి నుంచి చూసిన సినిమాల నుంచి ఈ సినిమా వరకు అంటే ఎలా చేంజ్, తనను తను ఎలా చేంజ్ చేసుకున్నాడు అని చెప్తే ఏం చెప్తారు?
చేంజ్ అంటే ఆయన మొదటి నుంచి మాస్ మూవీస్ ఎక్కువ చేశారు. డార్లింగ్ డార్లింగ్ తర్వాత కాంచి ఇంక మిర్చి అవన్నీ మాసే. డార్లింగ్ ఒకటే లవ్గా ఉంటుంది, బాగుంటుంది. ఇంకా తర్వాత బాహుబలి, మిర్చి అని సాహో అన్నీ మాస్ మూవీసే. ఒక లవర్ బాయ్ని మిస్ అయ్యాను, మంచి ఫీల్ గుడ్ మూవీ అలా మిస్ అయ్యాను అనిపించింది. ఇందులో అలా ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా, బాగుంది. అది కాక హర్రరు కామెడీ కూడా కామెడీ కూడా డార్లింగ్ ఈ మధ్య కామెడీ చేయడం చాలా రేర్ అయింది. ఇందులో కామెడీ కూడా చూపిస్తారు. ఇంకో కొత్త యాంగిల్ మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. హర్రర్ అనేది ఒకటి తీస్తారు, ఏనా హర్రర్లో కామెడీ మిక్స్ అయ్యి ఉంటుంది అని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ విధంగా వస్తుంది కాబట్టి ఇంకా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇలా ఎక్స్పెక్టేషన్స్ కన్నా మించి అంటే మేము ఒకటి ఇస్తే ఒకటి తీస్తే ఎప్పుడు మాకు ఎగ్జైట్మెంట్గా ఉంటుంది, చూడాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఇలా ఉంటే బెటర్, ఓకే బాగుంటుంది.
రైట్. ఇప్పుడు చిరంజీవి సినిమా కూడా వస్తుంది కదా, దాంతోపాటు చిరంజీవి సినిమా వస్తుంది, వీళ్ళిద్దరికి పోటాపోటీ ఉంటుంది అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు.
పోటాపోటీ అంటే మేబీ ఉండొచ్చు, ఎందుకంటే ఇప్పుడు నాలుగైదు మూవీస్ ఉన్నాయి, వీళ్ళిద్దరే ఎక్కువ ఫేమ్ స్టార్ హీరోలు కాబట్టి కొంచెం బాగుందన్నా కానీ వీళ్ళిద్దరిది ఎక్కువ చూస్తారు, కలెక్షన్స్ బాగా వస్తాయి వీళ్ళిద్దరికి. అంటే ఇప్పుడు చిన్న సినిమా పెద్ద సినిమా ఏం లేదు, కంటెంట్ మీద నడుస్తుంది. కాకపోతే వీళ్ళకున్న క్రేజ్ ఫాలోయింగ్ అలాంటిది, వీళ్ళకి అంటే వీళ్ళకున్న క్రేజు వీళ్ళకున్న మంచితనం వీళ్ళ బిహేవియర్ కానీ బాగుంటుంది. వీళ్ళు నార్మల్గా ఉంటారు కాబట్టి ఎప్పుడు సింప్లిసిటీగా ఉంటారు కాబట్టి సినిమా అటు ఇటుకున్నా వస్తారు, ఎగబడి చూస్తారు ఖచ్చితంగా. వీళ్ళిద్దరూ మ్యాక్సిమం సినిమా కొద్దిగా అటు ఇటుగా అయితే ప్రభాస్ గారిది హిట్ అయితే ఆయన ఆయనదే సంక్రాంతి విన్నర్ అని అనుకుంటున్నా. కాకపోతే అనిల్ రావిపూడి గారు ఫ్యామిలీ ఆడియన్స్ని టార్గెట్ చేస్తారు. ఫ్యామిలీస్ ఇప్పుడు ఒకళ్ళని కదిలిస్తే నలుగురు వస్తారు, ఫ్యామిలీ నలుగు ఫ్యామిలీ వచ్చి చూడాల్సింది అనిల్ రావిపూడి అంటే. ఆ సినిమా కూడా ఖచ్చితంగా బాగుంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కాబట్టి అటు ఇటుగానే అది కూడా హిట్ అయ్యిద్ది, అది కూడా మంచి హిట్ అయ్యిద్ది అనుకుంటున్నా. ఏదైనా ఈ రెండింటి మధ్యలోనే ఉంటుంది.